అందరికీ నమస్కారం. ఆమనగల్లు మున్సిపాలిటీ ఎన్నికల సమాయత్తం మొదలైంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా ఎన్నికలకు సిద్ధం కావాలని, మరొకసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని మున్సిపాలిటీలో జెండా ఎగరవేస్తామని, ప్రజల ఆశీర్వాదంతో ఇక్కడ జెండా ఎగరవేస్తాం. భారతీయ జనతా పార్టీతోనే అభివృద్ధి సాధ్యం. ఆమనగల్ మున్సిపాలిటీలా ఇప్పటి వరకు మొత్తం చేసినటువంటి పనులు ఏమైనా ఉన్నాయంటే అది BJP ప్రభుత్వము, BJP పాలకవర్గం ద్వారానే జరిగినటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికలు సమాయత్తం అవుతున్నాయని, ఎన్నికలు నోటిఫికేషన్ వస్తున్నాయనేటువంటి ఉద్దేశంతో 5 సంవత్సరాలుగా ఆమనగల్ మున్సిపాలిటీ జ్ఞాపకం లేనటువంటి వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయో 5 సంవత్సరాలు మున్సిపాలిటీ జ్ఞాపకం రాలే. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించింది. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలిస్తే ఆమనగల్ మున్సిపాలిటీ మీద నిర్లక్ష్యంతో, చిన్న చూపుతోటి నిధులు ఇవ్వనటువంటి బీఆర్ఎస్ పార్టీ, 2 సంవత్సరాల నుండి అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎలాంటి అభివృద్ధి ఈ మున్సిపాలిటీ చేయలేదు. ప్రజలు బుద్ధి చెప్తారు. ఎన్నికలు వచ్చినాయని బీఆర్ఎస్ పార్టీ గల్లీలు తిరుక్కుంటూ తన ఉనికి కోసమే తప్ప వారు చేసింది ఏందని ప్రజలు గమనిస్తున్నారు. 10 సంవత్సరాలు పట్టించుకోలే, అప్పుడు తిరగలే, అప్పుడు అభివృద్ధి పనులు ఎక్కడైతే 10 సంవత్సరాల ఆమనగల్ పట్టణంలో శిలాఫలకాలు, అభివృద్ధి పనుల పేరు మీద శిలాఫలకాలు వేసిరి తప్ప ఆ పనులు పూర్తయినటువంటి దాఖలా ఆమనగల్ పట్టణంలో లేవు. బ్లాక్ ఆఫీస్కి పోతే షాపింగ్ కాంప్లెక్స్ శిలాఫలకం వేసి ఆ ఫలకం ఉంది తప్ప అక్కడ అది లేదు. మార్కెట్ యార్డ్కి పోతే మార్కెట్ యార్డ్ పనులు పూర్తి చేస్తామని శిలాఫలకం వేసింది తప్ప అక్కడ పనులు జరగలే. ఏ దానికైనా శిలాఫలకాలు వేసిరు తప్ప అభివృద్ధి పనులు జరగలే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా 2 సంవత్సరాల నుండి ఈ మున్సిపాలిటీ మీద ధోరణి ఏ విధంగా ఉందంటే నిర్లక్ష్యం చేస్తూ దీన్ని పట్టించుకోకుండా ఇక్కడ నిధులు రాలే. కాబట్టి రాబోయే రోజులల్లా భారతీయ జనతా పార్టీకి మరొకసారి ఆమన్గల్ మున్సిపాలిటీ ప్రజలు పట్టం కట్టాలని కోరుతూ, బీఆర్ఎస్ పార్టీ ఎట్లా కూడా 10 ఏళ్ళు పనిచేయలేదని రాష్ట్రంలో కూడా వాళ్ళ పని అయిపోయింది లేదు. కేంద్రంలో కూడా ఒక ఎంపీ స్థానం లేదు. ఈరోజు వాటికి ఓటేస్తే వచ్చేది ఏమీ లేదు. గతంలో BJP ప్రభుత్వం ఇక్కడ ఉన్నందుకే, అక్కడ కేంద్రంలో ఉన్నందుకే ఇక్కడ ఆచార్య గారి నాయకత్వాన బీజేపీకి వెళ్ళి హైమాక్స్ లైట్లు మొత్తం కూడా పట్టణంలో వేయించడం జరిగింది కేంద్ర నిధులు. ఏదైతే షాద్నగర్ మాడుగుల రోడ్డు ఉందో రోడ్డు విస్తరణ పనులు కూడా BJP ప్రభుత్వం ద్వారా కేంద్రంలో ఉందో చేయించడం జరిగింది. ఇలా ఇంటింటికి నలా జల్ నల్ కింద ఇలా ఉన్నటువంటి వాటర్ ట్యాంకులు, నీటి వసతి కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి రావడం జరిగింది. ఏ నిధులు వచ్చినా కానీ మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం ద్వారానే రావడం జరిగింది. దేశంలో మోడీ ప్రభుత్వంతో ఇక్కడ తీసుకొని అభివృద్ధి చేసినాం. భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వాన ఉంది కాబట్టి ఇక్కడ ఇంకా మళ్ళొకసారి అభివృద్ధి పనులను తీసుకొచ్చి ఆమన్గల్ని మున్సిపాలిటీని అభివృద్ధి చేసే దిశగా ప్రయాణం చేస్తాం. మేము సచ్చేంత వరకు కూడా ఆమన్గల్ పట్టణం అంటే మేము ఇదే పార్టీలో ఉంటూ ఆమన్గల్ అభివృద్ధి కోసము మా నాయకులు మేము కూడా అందరం కూడా ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఈ అభివృద్ధి కోసమే కాంక్షిస్తున్నాం. అదే ఈరోజు ఉన్నటువంటి పార్టీలు చూస్తున్నాం. 5 ఏళ్ల క్రితం ఒకటి కల్లిబొల్లి మాటలు చెప్పి ఒక పార్టీలో ఉండి ఈరోజు ఇంకొక పార్టీలోకి పోయింది. ఆ రోజు అధికారం ఉన్నటువంటి పార్టీలు ఉన్నారు, చెప్పిర్రు, పనులు చేయలే. మళ్ళీ ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా కొంతమంది పోయిర్రు నాయకులు. అంటే ఏది అధికారంలో రాష్ట్రంలో వస్తే అధికారంలో పోయేది తప్ప ఆమన్గల్ను అభివృద్ధి గురించి చూడలే. మా తుది శ్వాస ఉండే వరకు కూడా ఆమన్గల్ అభివృద్ధి గురించి ఆలోచన చేసేది భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేటువంటి విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎన్నికలప్పుడు కనిపించి ఎన్నికల తర్వాత మీ బాగోగులు చూసుకున్నటువంటి వ్యక్తులను నమ్మే పరిస్థితి ఈ యొక్క ప్రజలు ఆమన్గల్ మున్సిపాలిటీలో లేరు. గమనిస్తూ ఉన్నారు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్, 2 సంవత్సరాలు వచ్చేసేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆమన్గల్కు ఒరిగిందేమిందో అందరూ కూడా గమనిస్తున్నారు. ఆమన్గల్కు అన్యాయం చేసిరు తప్ప వీళ్ళు అభివృద్ధి చేయలే. ఏదన్నా అభివృద్ధి కోసం శిలాఫలకాలు వేస్తే అభివృద్ధి పనులు కాలే. కాబట్టి అభివృద్ధి సాధ్యము.
భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంతో ఈ ఆమనగల్లు మీద ప్రేమ, అభిమానము, అభివృద్ధి మీద పట్టుదల, దీని మీద ఆకాంక్ష ఉన్నటువంటి ఎవరిదంటే ఈ మున్సిపాలిటీల బీజేపీ కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు తుది శ్వాస మాకుండే వరకు కూడా ఈ పట్టణం మీద ప్రేమ, అభివృద్ధి మీద మాకున్నటువంటి చిత్తశుద్ధి ఆ పార్టీలకు లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీని మళ్ళొకసారి ఆశీర్వదించాలి. కార్యకర్తలంతా కూడా ప్రతి వాడ గల్లి గల్లి తిరుగుతూ మనం చేసినటువంటి పనులను చెప్పుకుంటూ ఈసారి మళ్ళొక్కసారి 15 స్థానాలకు 15 స్థానాలు బీజేపీ కైవసం చేసుకోబోతుంది. వాళ్ళు ఉనికి కోసమే తప్ప అభివృద్ధి కోసము తప్ప, భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కోసం పాటుపడితే వాళ్ళ ఉనికి కోసమే ఉంది. 15 వార్డులకు 15 వార్డులు బీజేపీ కైవసం చేసుకొని మళ్ళొక్కసారి అభివృద్ధి బాటలో ఈ యొక్క మున్సిపాలిటీని ముందంజలో వచ్చే దిశగా కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఆచార్య గారి నాయకత్వాన ఇక్కడ అభివృద్ధి చేస్తామని మనవి చేస్తా ఉన్నాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.